జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ ని కాంట్రాక్ట్ నర్సెస్ అందరినీ, కాంట్రాక్ట్ నర్సెస్ అందరినీ, కాంట్రాక్ట్ జస్టిస్, కాంట్రాక్ట్ నర్సులందరినీ, కాంట్రాక్ట్ నర్సులందరినీ, కాంట్రాక్ట్ నర్సెస్ అందరినీ చేయాలి, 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 చేయాలి. We want justice. We want justice. G O number one one five ని రద్దు చేయాలి. జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ ని రద్దు చేయాలి. G O number one one We want justice. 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 Contract nurses అందరినీ, కాంట్రాక్ట్ నర్సెస్ అందరినీ, కాంట్రాక్ట్ నర్సెస్ అందరినీ, కాంట్రాక్ట్ నర్సెస్ అందరినీ చేయాలి, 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 చేయాలి. జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్.
నేను కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్గా వర్క్ చేస్తున్నాను జీజీహెచ్ అనంతపూర్లో. ఇప్పుడు ఇక్కడ దీని గురించి మేము ఎందుకు ధర్నా చేస్తున్నామంటే, ప్రతి ఒక్కరికి క్షుణ్ణంగా చెప్పాల్సిన దానికంటే అందరికీ తెలిసిన విషయమనే చెప్పాలి ఇది. ఎందుకంటే జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ ఇది రిలీజ్ అయినప్పటి నుంచి మా మనోవేదన ఎవ్వరికి చెప్పలేనిది, వర్ణనాతీతం, అర్థం కానిది కూడా. పైకి గంభీరంగా గట్టిగా ధర్నా చేస్తున్నప్పటికీ లోపల ఎంత కుమిలిపోతున్నామో ఇది మాకు మాత్రమే తెలుసు. మేము ఎంత కష్టపడి ఎంత ఇది చేసుకొని ఈ స్టేజ్కి వచ్చినామో మాకు మాత్రమే తెలుసు. ఎప్పుడో కంప్లీట్ చేసిన, ఎప్పుడో ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని ఇక్కడికి మేము ఒక ట్రైన్డ్ స్టాఫ్ నర్స్గా ఇక్కడికి వచ్చినప్పుడు వచ్చినప్పటి నుంచి ఇక్కడ సేవలు చేస్తూనే ఉన్నాము. కానీ మాకు మాత్రం ఇప్పుడు ఈ జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ని రిలీజ్ చేసిన తీరని అన్యాయం చేస్తున్నారు. తీరని అన్యాయం ఇది ప్రతి ఒక్కరి మనోవేదనకి గురవుతుంది. ఇక్కడ ఉన్న ఇక్కడ ఆల్మోస్ట్ స్టాఫ్ నర్సెస్ అందరూ ఆడపిల్లలే ఉన్నారు. కానీ ఫ్యామిలీస్ వదులుకొని ఎంత కష్టపడి అప్ అండ్ డౌన్ చేసుకుంటూ కష్టమైనా నష్టమైనా చేసుకుంటున్నారు. ఫ్యామిలీస్ వదిలి హెల్త్ బాగున్నా బాగలేకపోయినా చాలా కష్టపడి ఇక్కడికి వస్తున్నారండి. ఒక్కసారి ప్రభుత్వానికి నేను విన్నవించుకుంటుంది ఏంటంటే, ఒక్కసారి మా మనోవేదనని ఆలోచించండి. మేము వాళ్ళకి ఇవ్వద్దండి, వాళ్ళని తక్కువ చేసి మేము మాట్లాడటం లేదు. ఇన్ సర్వీస్ వాళ్ళని మేము చెప్పు చెప్తున్నది ఏంటి, ఏఎన్ఎం వాళ్ళకి తగ్గ వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి గ్రీన్ సిగ్నేచర్ వరకు ఉంది, వాళ్ళకి తగ్గట్టు ప్రమోషన్స్ వాళ్ళకి ట్రైన్ ఇప్పించి ఇవ్వండి. కానీ మా పోస్టులు ఎందుకు వాళ్ళకి ఇస్తున్నారు? మేము ఏం అన్యాయం చేసాం? మేము ఏం తక్కువ చేసాం హాస్పిటల్స్ లో? ఏం మేము డ్యూటీస్ చేయట్లేదా? మేము ఆల్రెడీ ట్రైన్డ్ స్టాఫ్ మేము. కానీ ఇక్కడ మళ్ళీ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ వాళ్ళకి పోస్టులు ఇచ్చి మా పోస్టులు ఇస్తూ ఇవ్వడం ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నామండి. ఇక్కడ ప్రతి ఒక్కరి వేదన, ఇది ఒక్క ప్రతి ఒక్కరి వేదన, బయటికి చెప్పుకోలేని వేదన. ఏడ్చాలంటే ఏడుపు రావటం లేదు, గుండె కుమిలిపోతుంది, బాధేస్తుంది.
ఏం చెప్తాం చెప్పండి? ఇది ఎవరికి తెలియందా? తెలుస్తున్నది, జరుగుతున్నది, చూస్తున్నది. ఏమని ప్రశ్నించాలి? ఎలా ప్రశ్నించాలి? తెలిసి తెలిసి చేస్తే దీన్ని ఏమని అంటారు చెప్పండి మీరే. మా భవిష్యత్ ఏంటి? మా పేరెంట్స్ ఎంత కష్టపడి చదివించినారో తెలుసా? మా పేరెంట్స్ ఎంత కష్టపడి చదివించింటారో ఎవరికైనా అర్థం అవుతుందా? ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి మేము చదువుకొని ఉంటాము. ఎంఎస్సి కానీ, బీఎస్సీ కానీ, జనరల్ నర్సింగ్ కానీ ముగ్గురిని ఒకే క్యాడర్ కిందే స్టాఫ్ నర్స్ గా మాకు ఉద్యోగాలు ఇస్తున్నారు. ఈవెన్ మా స్టాఫ్ నర్సెస్ లో పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, డాక్టరేట్ తీసుకున్న వాళ్ళు కూడా క్లినికల్ లో వర్క్ చేస్తున్నారు యాజ్ ఎ స్టాఫ్ నర్స్ గా. కాంట్రాక్ట్ లో కూడా ఉన్నారు, ఎంఎస్సి కంప్లీట్ చేసి పిహెచ్డి చేస్తున్న వాళ్ళు, పిహెచ్డి కంప్లీట్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మేము కాంట్రాక్ట్ లోని ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి two thousand eleven last regular post release అయిండేది. ఆ తర్వాత నుంచి మాకు ఒక్కసారి కూడా రెగ్యులర్ పోస్ట్ లేదు. కనీసం ఫైవ్ ఇయర్స్ ఒక్కసారి రెగ్యులర్ చేస్తామన్న ఆలోచన కూడా ఎవరికి రావటం లేదు. మేము ఎలా భావించాలి దీన్ని? ఏమని? We are not slaves, we are trained. మా కోసం ఒకసారి ఆలోచించండి. మా బాధని అర్థం చేసుకోమని మేము ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. ప్లీజ్ మాకు జాబ్ సెక్యూరిటీ కావాలి, మాకు రెగ్యులర్ చేయండి. కనీసం ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఆ లెక్కన ఫైవ్ ఇయర్స్ ఒకసారి రెగ్యులర్ చేసినా కూడా త్రీ బ్యాచెస్ ఇప్పటికి రిలీవ్ అయి ఉంటాయి. కానీ ఒక్క పోస్ట్ కూడా రాలేదు, ఒక్కసారి కూడా రాలేదు.
రైట్, ఓకే ఓకే రైట్.
ఒక నిమిషం అండి.
పెట్టు.
అసలు
అది ఇవ్వండి, మైక్ ఇవ్వండి.
విన్నవించుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంట్రాక్ట్ పద్ధతి ఎవరు తీసుకురమ్మన్నారు? కాంట్రాక్ట్ బేసిక్ కింద పిల్లల్ని ఎందుకు అపాయింట్మెంట్ చేసినారు? పోనీ రెగ్యులర్ చేస్తారు ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత అనేసి ఆశతో ఆ పిల్లలు ఉన్నప్పుడు ఇప్పుడు అదేమో అంటారు అట్లా అదేమో నడ్డి ఇరిగినట్ల వెంటనే తీసుకొని వచ్చేసి zero one one five G O తీసుకొని రావడం ఇది ఎంతవరకు సమంజసం? అసలు ఈ కాంట్రాక్ట్ పద్ధతే లేకపోతే ఈ బాధలు ఇప్పుడు అవసరం లేదు కదా. పిల్లలకి మెడికల్ లీవులు లేవు, వారం లీవులు లేవు, పిల్లలకి జ్వరాలు వచ్చినా లీవులు కూడా కష్టమే. ఇక్కడ మినిమం లీవ్స్ తీసుకోండి ఇంతవరకే. పిల్లలకి ఒక్కొక్కసారి అబార్షన్స్ అయినా కూడా వచ్చి డ్యూటీలు చేస్తున్నారు పిల్లలు. కనీసం మాకైతే ఇక్కడ కనీస వసతులు ఏం లేవు, ఇంకా మిగతా చెప్పకూడదు. అట్లాంటి పరిస్థితుల్లో మా పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు. పదహైదు సంవత్సరాల నుంచి వెట్టి చాకరీ చేసినారు. ఇంతవరకు కనీసం ఇప్పుడన్నా గుర్తించి కాంట్రాక్ట్ పద్ధతి తెచ్చింది మీరే, ఇప్పుడు మళ్ళా వేరే వాళ్ళకి ప్రమోషన్లు ఇస్తాం అంటున్నదే మీరే. ఇది ఎంతవరకు సమంజసం చెప్పండి. నేను ఒకటే అడుగుతున్నానండి, కాంట్రాక్ట్ పద్ధతి మీద పిల్లల్ని అపాయింట్ చేసిన వాళ్ళు కంపల్సరీ రెగ్యులరైజేషన్ చేయాల్సిందే. పదహైదు సంవత్సరాల నుంచి చేస్తున్నారు, రెగ్యులర్ చేయాలి. చేసేంత వరకు మా పోరాటము, మా పిల్లలకి మాత్రం వాళ్ళ పోస్టులు వాళ్ళకి ఇవ్వండి.
అంతే, మేము ఇవ్వండి, వేరే వాళ్ళకి ఇయ్యద్దు.
వాళ్ళకి ట్రైనింగ్ అయిపోయి నెలలు కూడా కాలేదు.
ఒక్కరు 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 చెప్పండి
మాకు
లక్షల మంది ట్రైన్ అప్ అవుతున్నారండి.
పదహైదేళ్ళు అయింది.
వాళ్ళ పరిస్థితి ఏంటండి?
ఇప్పుడు చాలా చోట్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నాము. ఎంతవరకు ఉందంటే ఇది ఎప్పుడు కాకపోతే రేపు రెగ్యులర్ చేస్తారు. మాకు వాళ్ళతో పాటు సమాన బెనిఫిట్స్ ఉంటాయి, సమాన పనికి సమాన వేతనం అన్నారు, అన్నీ అన్నారు. కానీ ఏం జరగలేదు, ఇంతవరకు ఏం జరగలేదు. ఊరికే ఇవన్నీ మీకు చెప్పుకోవడానికి దానికి బాగున్నాయి, కానీ పిల్లలైతే అన్యాయం అయిపోతున్నది, నష్టపోతున్నది కేవలం మా నర్సెస్. మొన్నటికి మొన్న డాక్టర్స్ అంతసేపు అన్ని రోజులు కోల్కతా విషయము స్ట్రైక్ చేసిరి. అప్పుడు మా పిల్లలు లీవులు లేదు, ఏం లేదు, పండగలు లేవు, లీవులు లేవు, డ్యూటీలు చేసినాం మేము.
హౌస్ సర్జన్స్ వాళ్ళు స్టైఫండ్ కొరకు చేశారు. అప్పుడు అప్పుడు చేశారు.
మొత్తం అన్ని పనులు చేసినాము, ఇంజక్షన్స్ చేసుకున్నాము, మా పనులంతా మేము చేసుకున్నాము.
వాళ్ళవి మేమే, అన్ని మేమే.
డాక్టర్స్ కి పెద్దవాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మా పిల్లలు పనిచేస్తున్నారు.
పన్నెండు వందల సెన్సెస్ లో కాంట్రాక్ట్ బేసిస్ వాళ్ళు లేకుండా ఒక్క నిమిషం కూడా కాదు.
నేను ఒక నేను ఇంతవరకు చెప్తున్నాను, ఈ పిల్లలు లేనిది, ఈ పిల్లలు లేకపోతే పని జరగదు,
ఒక్క వార్డ్ లో ఒక్క డేస్ చూడండి, ఏ కాంప్లికేషన్ లేకుండా వాళ్ళు
రైట్ మేడం. మీ పేరు మేడం?
జరగదు.
నడిపిస్తారు. ఆ కాన్ఫిడెన్స్ ఈ
పద్మావతి అండి, హెడ్ నర్స్.
రైట్.
పిల్లలు.